సంగారెడ్డి జిల్లా వట్టిపల్లి మండలం కేరూర్ పాఠశాలలో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి విద్యార్థుల సమక్షంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు, నివాళులర్పించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు అరుణ గారు మాట్లాడుతూ దళిత బహుజన స్త్రీ జనరుద్ధరణకు, మహిళల విద్యకు తన జీవితాన్ని అంకితం చేసిన త్యాగమూర్తి శ్రీమతి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ యూత్ నాయకులు పాపయ్య, ప్రభాకర్, యాదగిరి, మాణిక్యం, రాములు, శంకర్, వీరేశం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా పాఠశాల లోపల అంబేద్కర్ యువజన సంఘం మరియు గ్రామస్తులందరూ కలిసి మా పాఠశాల లోపల సావిత్రిబాయి పూలే యొక్క జయంతి సందర్భంగా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. విద్యార్థులకు కూడా ఆమె యొక్క సాంఘిక సంస్కర్త మరియు ఒక విద్యావేత్త, అంతేకాకుండా తన ఒక రచయిత, మొట్టమొదటి మన ఉపాధ్యాయులు రాయరాలు కాబట్టి ఆ విద్యార్థులకు ఆమె యొక్క విలువలను, నైతిక విలువలను తెలియజేస్తూ మీ ప్రోగ్రామ్ని మా పాఠశాలలో కండక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. విద్యార్థులకు ఆమె యొక్క జీవితం గురించి, ఆమె యొక్క గొప్పతనం గురించి వివరించడం చాలా ఆనందంగా అనిపించింది మాకందరికి కూడా.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.